హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్. మరొక జత దగ్గరికి అయితే రావడం జరిగిందండి. ఇది కంబైన్డ్ జత. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి గిత్త వచ్చేసి గంట రమ్య నాయుడు గారు, మల్లవోలు గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా అండి. కంబైన్డ్ రెంటాల శ్రీను గారు, రెంటాల గ్రామం, రెండుచింతల మండలం, పల్నాడు జిల్లా అండి. వీరి జత అయితే ఈరోజు కారంపూడిలో జరగనున్నటువంటి న్యూ కేటగిరీ విభాగంగా అయితే రావడం జరిగిందండి. ఈరోజు మంచి మంచి కాంపిటీషన్ జతలకైతే ప్రదర్శన అయితే నిర్వహించడం జరుగుతుంది. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది, హెచ్డీలో ఉంటుందండి లైవ్. ఒకసారి మన పాత వీడియోలు కూడా చెక్ చేయండి. మంచి క్వాలిటీతో లైవ్ అయితే ఇస్తాము, గమనించగలరు. మన పాత సబ్స్క్రైబర్స్కి అయితే మీకైతే అర్థమవుతుంది. ఈరోజు <clears throat> new category విభాగంలో పోటీ మాత్రం పోటీ పోటీగా జరగనున్నది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి గిత్త వచ్చేసి గంటా రమ్య నాయుడు గారు, మల్లవోలు గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత, వారి గిత్త. అలాగే రెంటాల శ్రీను గారు, రెంటాల గ్రామం, రెండుచింతల మండలం, పల్నాడు జిల్లా అండి. ఓకే ఫ్రెండ్స్, మరొక జత దగ్గరికి వెళ్ళి మీకైతే అప్డేట్ అయితే ఇస్తానండి.